మారుతా వస్తాయండి. మనకి డిజైన్ కూడా శారీలో డిజైన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి బార్డర్ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ డిజైన్ కూడా అన్ని మనకి ప్రతి శారీకి డిజైన్ మారుతూ ఉంది. మనకి బార్డర్ డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయండి అన్నీ కూడా. మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి అన్నీ కూడా. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
ఈరోజు వచ్చేసి మంగళగిరి పట్టు పట్టు శారీ అండి. కంచి బోర్డర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా మనం ఈ ప్రతి వారం మనం మన వీడియోలో ఒక పట్టు శా పట్టు శారీస్ అని వీడియో చేస్తున్నాము. ఎందుకంటే ఎక్కువ చాలామంది లైక్ చేస్తున్నారు, ఇంకా కలర్స్ కలర్స్ అని అడుగుతున్నారు. చాలామందికి కలర్స్ అనేది నేను అందిలేకపోతున్నానండి. ఇవన్నీ కూడా క్యాట్లాగ్ శారీసేనండి, అందువల్ల నేను అందిలేకపోతున్నాను. మళ్ళీ కొత్త డిజైన్స్ అండి, మళ్ళీ మనకి అన్ని కలర్స్ కొత్తవి వస్తాయి, డిజైన్స్ మారుతున్నాయి అన్నీ కూడా. అందువల్ల నేను ప్రతి వారం నేను ఈ వీడియో అది చేస్తున్నానండి. ఇవన్నీ కూడా తీసుకున్న వాళ్ళందరూ కూడా చాలా బాగుంది, క్వాలిటీ బాగుందని చెప్తున్నారు. చాలా thanks అండి అందరికి కూడా. మనకి శారీ అంతా కూడా లెస్ పోగు వస్తుందండి. మంగళగిరి పట్టు శారీస్ అంటే మనకి లెస్ పోగు ఉంటుంది. మనకి లెస్ పోగు వస్తుంది శారీలో వచ్చేసి. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో మనకి శారీ అంతా కూడా ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చి చూడండి, మనకి కంచి బార్డర్ వస్తుందండి. సిల్వర్ జరీతో వచ్చిందండి మనకి కంచి బార్డర్, పికాక్ డిజైన్స్తో వచ్చింది. బార్డర్ కూడా మీడియం బార్డర్ వచ్చింది, చాలా బాగుందండి. మనకి పై బార్డర్ వచ్చేసి ఇలా వస్తుందండి. పై బార్డర్ అనేది మనకి సింపుల్గా ఇలా వస్తుందండి. పై బార్డర్ అనేది చాలా బాగుందండి. పై బార్డర్ డిజైన్ కూడా మనకి మిక్సింగ్ కలర్ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి శారీ కలర్ అండి ఇలా వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. స్మాల్ డిజైన్స్తో వచ్చింది. మనకి డిజైన్ కూడా చాలా బాగుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలాగ plain blouse, contrast plain blouse వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసి two thousand eight hundred plus shipping అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఇది సెకండ్ నెంబర్ అండి. చాలామంది మొన్న ఆఫ్ వైట్ అని చాలామంది అడిగారండి. మళ్ళీ ఆఫ్ వైట్ అనేది మళ్ళీ చేపించాము. కొత్త డిజైన్ అండి. మళ్ళీ డిజైన్ మారుతుందండి. మొన్న చేసింది డిజైన్స్ వేరు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ డిజైన్ అయితే మారిందండి. ఆఫ్ వైట్ డిజైన్ అయితే మాత్రం మనకి ఎప్పటికప్పుడు డిజైన్స్ అన్నీ మారుతూ వస్తాయండి. మనకి డిజైన్ శారీలో డిజైన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి బార్డర్ కలర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి బార్డర్ డిజైన్ కూడా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ అండి. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. థర్డ్ నెంబర్ అండి. ఇది ఇది థర్డ్ నెంబర్ అండి, ప్యారెట్ గ్రీన్ కలర్. ఇది మనకి శారీ అంతా కూడా మనకి చూడండి సిల్వర్ జరీతోనే వస్తుంది బుట్టి అనేది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చిందండి, కంచి బార్డర్ వస్తుంది. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది. పళ్ళు వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఇది కూడా మిక్సింగ్ కలర్ చాలా బాగుందండి. ఈ శారీ ఎక్కువ మిక్సింగ్ కలర్సే ప్రిపేర్ చేశాను, ఎందుకంటే చాలామంది మిక్సింగ్ కలర్స్ ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి శారీ అంతా కూడా పికాక్ డిజైన్ వస్తుంది, దాంట్లో మీనా వర్క్ కూడా వస్తుంది, థ్రెడ్తో మీనా వర్క్ కూడా వచ్చింది, చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా సిల్వర్ వస్తుందండి, కంచి బార్డర్ది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. టోటల్గా శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది ఫోర్త్ నెంబర్. ఇది నెక్స్ట్ కలర్ అయితే చూపిస్తాను. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి మిక్సింగ్ కలర్స్ కా కాబట్టి మనకి శారీ కొంచెం అటు ఇటు జరిగినా కొంచెం కలర్ షేడ్ అయితే మాత్రం క్లియర్గా కనిపిస్తుందండి. మనకి టూ టూ కలర్స్ కనిపిస్తాయి మనకి మిక్సింగ్ కలర్ కాబట్టి టూ కలర్స్ కనిపిస్తున్నాయండి. మనకి శారీ అయితే ఇలా వస్తుంది. మనకి బార్డర్ కూడా చూడండి కంచి బార్డర్ వస్తుంది. మనకి శారీ కలర్ అయితే చాలా బాగుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ఫిఫ్త్ నెంబర్ అండి. ఇది నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సిక్స్ నెంబర్ అండి. ఇది ఎల్లో కలరు. ఎల్లో కలర్ అండి. మనకి ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం మనకి సీ గ్రీన్ వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ కాంట్రాస్ట్ వచ్చేసి ఇలాగా మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు సీ గ్రీన్ కలర్లో వచ్చింది. మనకి శారీ అంతా ఎల్లో వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా అలాగే వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ చూడండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం నైస్గా ఉంది, చాలా బాగుంది. లుక్ లుక్ చూడడానికి అయితే మాత్రం బాగుందండి. సిక్స్ నెంబర్ ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది సెవెన్ నెంబర్ అండి. ఇది మనకి ఇది కూడా మిక్సింగ్ కల్నేత వచ్చేసింది.
సెవెన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది ఈ శారీస్ మనం నైట్ వేర్, ఫంక్షన్ వేర్ కట్టుకుంటే మాత్రం లుక్ అయితే మాత్రం చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. శారీ అంతా కూడా సిల్వర్ బుటీస్ వస్తాయి. అండ్ పళ్ళు చూడండి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. సెవెంత్ నెంబరు. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఎయిత్ నెంబర్ అండి ఇది. ఇది కూడా న్యూ కలర్ అండి ఇది. ఇది కూడా కొత్త కలర్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్గా ఉంది. మంచి క్లాసిక్ కలర్ అండి ఇది. చూడండి మనకి శారీ అంతా కూడా సిల్వర్ బుటీస్ అనేది వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి. చూడండి చాలా బాగుందండి. మనకి శారీ, పళ్ళు అండ్ బ్లౌజ్ అండి ఇది. ఎయిత్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నైన్త్ నెంబర్ అండి ఇది. స్నఫ్ కలర్ వస్తుంది. ఇది స్నఫ్ కలర్ అండి ఇది. నైన్త్ నెంబరు చూడండి చాలా బాగుంది. మనకి పికాక్ డిజైన్ వచ్చింది. సిల్వర్ జరీతో పికాక్ డిజైన్ వస్తుంది. మనకి బార్డర్ కూడా చాలా బాగుందండి. కంచి బార్డర్ వస్తుంది. మనకి చక్రాల డిజైన్ లాగా వచ్చింది. డిఫరెంట్గా ఉంది మనకి బార్డర్ డిజైన్ కూడా. మనకి పళ్ళు వచ్చేసి సీ గ్రీన్ కలర్ వస్తుంది. సిల్వర్ జరీతో వచ్చిందండి మనకి పళ్ళు అనేది. మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అండి, ఇలా వస్తుందండి ఇది. నైన్త్ నెంబరు. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉంది. మిక్సింగ్ కలనేత మనకి తేనె కలర్ కన్నా లైట్ తేనె కలర్ ఉంది. సిల్వర్ జరీతో మనకి పికాక్ డిజైన్ వస్తుంది. మనకి కంచి బార్డర్ కూడా చూడండి చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చింది, దానిపైన లతల డిజైన్ లాగా వచ్చిందండి. ఈ శారీ డిఫరెంట్గా వచ్చింది మనకి బార్డర్ అనేది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. శారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది టెన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. లెవెన్ నెంబర్ అండి ఇది.
చూడు కలర్ అయితే మాత్రం డార్క్ కలర్ చాలా బాగుంది, బ్లూ కలర్. ఇది మనకి వచ్చేసి స్మితా కలర్ వస్తుందండి. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ కూడా మనకి డిజైన్ చాలా బాగుంది. మనకి శారీలో డిజైన్ కూడా అన్నీ మనకి ప్రతి శారీకి డిజైన్ మారుతూ ఉంది. మనకి బోర్డర్ డిజైన్స్ కూడా మారుతూ ఉన్నాయండి అన్నీ కూడా. మనకి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నాయి అన్నీ కూడా. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ వస్తుందండి. మనకి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా ఇలాగ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇది ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. ఇది మిక్సింగ్ కలనేత అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ట్వెల్వ్ నెంబర్ అండి ఇది. చాలా బాగుందండి. కలర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. మనకి శారీలో డిజైన్ కూడా పికాక్ డిజైను, మనకి పికాక్ కూడా మన లుక్ చాలా బాగుంది డిజైన్ అయితే. మనకి border design gold design gold కలర్లో వచ్చింది. కలర్ అయితే మాత్రం అదిరిపోయిందండి అసలు. పళ్ళు అంటే కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇటువైపే ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఇది contrast plain blouse. Next colour చూపిస్తాను. థర్టీన్ నెంబర్ అండి ఇది. బ్లూ కలర్ అండి ఇది. మనకి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వస్తుందండి. మనకి బుటీస్ అంతా కూడా. మనకి బార్డర్ వచ్చేసి పింక్ కాంబినేషన్లో మనకి జరీ బార్డర్ వచ్చింది. మనకి కంచి బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. రెడ్ కలర్ వచ్చింది మనకి. మనకి చూడండి బ్లౌజ్ అండి ఇది. మనకి పళ్ళు ఏ కలర్ ఉంటే మనకి బ్లౌజ్ కూడా అదే వస్తుందండి. శారీ అయితే ఇలా వస్తుంది. థర్టీన్ నెంబర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కూడా చాలా బాగుంది. మిక్సింగ్ కల్నేత ఇది. ఇది ఫోర్టీన్ నెంబర్ అండి ఇది. చూడండి మనకి శారీ చూడండి ఇలా ఇలా తిప్పుతుంటే మనకి జరుగుతుంటే మనకి షేడ్స్ అది మారుతూ ఉంటాయండి. మనకి డబుల్ కలర్ షేడ్ కాబట్టి ఇది చాలా బాగుంది. మనకి బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా చాలా బిగ్ బార్డర్ వచ్చింది. మనకి శారీ అంతా కూడా సిల్వర్ బుటీసేనండి. మొత్తం కూడా స్మాల్ సిల్వర్ బుటీస్ వచ్చాయి. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది ఇలాగా. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. ఫిఫ్టీన్ నెంబర్ అండి ఇది. గ్రీన్ కలర్ అండి ఇది. Bottle green colour. మనకి రెడ్ కలర్ వస్తుంది బాటిల్ గ్రీన్కి.
ఇచ్చింది మనకి ఫిఫ్టీన్ నెంబర్ అండి. మనకి శారీ అంతా కూడా మనకి గోల్డ్ అండ్ సిల్వర్ బుటీస్ అనేది వచ్చాయండి. మనకి బార్డర్ వచ్చేసి రెడ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుంది, సింపుల్గా వచ్చింది. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, డార్క్ కలర్ అండి ఇది. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సిక్స్టీన్ నెంబర్ అండి ఇది. మనం ఇంతకుముందు ఆఫ్ వైట్ ఒకటి చూపించాము, మళ్ళీ ఇంకొక ఆఫ్ వైట్ అండి, కానీ డిజైన్ మారుతుందండి. ఫస్ట్ చూపించిన శారీ అయితే మనకి బుటీస్ వచ్చాయి, స్మాల్ బుటీస్ వచ్చాయి. ఇది కొంచెం బిగ్ బుటీస్ వచ్చాయండి. అంటే కొంతమంది అలా ఇష్టపడతారు సింపుల్గా, కొంతమంది కొంచెం ఎక్కువ పెద్ద డిజైన్ కావాలని ఇష్టపడతారు. అందువల్ల టూ కలర్స్ వచ్చాయండి మనకి. దీంట్లో ఉన్నాయి కలర్స్, దాంట్లో ఉన్నాయండి. సిక్స్టీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి పళ్ళు అండి ఇది కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇలా వస్తుంది మనకి శారీ కలర్ అయితే మాత్రం. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. సెవెంటీన్ నెంబర్ అండి ఇది. ఇది కూడా మిక్సింగ్ కల్నేతేనండి. ఇది కూడా ఇది కూడా చూడండి కల్నేత అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది మనకి శారీ అంతా కూడా సిల్వర్ బుటీస్ వచ్చాయండి. మనకి బార్డర్ కూడా కంచి బార్డర్, బిగ్ బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగా మెంతి కలర్లో మనకి సిల్వర్ జరీతో వచ్చిందండి పళ్ళు, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయండి. సెవెంటీన్ నెంబర్ అండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. లాస్ట్ కలర్ అండి ఇది ఎయిటీన్ నెంబరు. ఈ కలర్ కూడా చూడండి చాలా బాగుందండి. ఈసారి కలర్స్ అయితే మాత్రం అన్నీ చాలా బాగున్నాయండి. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే మాత్రం వీడియో చూడంగానే ఫస్ట్ సెలెక్ట్ చేసుకొని పెట్టేసేయండి. ఎయిటీన్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మనకి శారీ అంతా కూడా సిల్వర్ బుటీస్ వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో కంచి బార్డర్ వస్తుంది. మనకి పళ్ళు వచ్చేసి కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలాగా ప్లెయిన్ బ్లౌజ్ అండి. చూడండి కలర్ అయితే మాత్రం చాలా బాగుంది, కడితే ఎక్సలెంట్గా ఉంటుందండి. వీటిలో ఉన్న కలర్స్ ఇవ్వండి. వీటి ప్రైస్ వచ్చేసి two thousand eight hundred plus shipping అండి.